వాళ్ళ పేపర్లోని సాక్షి పేపర్లో ఇచ్చిన స్టేట్మెంటే జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవైన అయితే ప్రగతి ప్రగతి భవన్ లో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కలిసి కూర్చొని మొత్తం అందరితో మిథున్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు కూర్చొని మాట్లాడినటువంటి క్లిప్పింగ్ చూపిస్తున్నాను. వీళ్ళు ఇద్దరు ముఖ్యమంత్రులు ఏమన్నారు తెలుసా? విభజన చట్టం నుండి తొమ్మిది పది షెడ్యూల్లో పేర్కొన్న ప్రభుత్వ రంగ సంస్థలు విభజన విషయంలో అనవసరమైన పంచాయతీ ఉంది, దీన్ని పరిష్కరించుకోవడం పెద్ద కష్టమేమీ కాదు అని ఇద్దరు ఇద్దరు సీఎంలు అభిప్రాయపడ్డారు. ఇద్దరు సీఎంలు ఇచ్చినటువంటి జాయింట్ స్టేట్మెంట్ వాళ్ళ పేపర్లో రాశారు. సో కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు సయోధ్యగా ఇద్దరు కూర్చొని మాట్లాడుకొని పరిష్కరించుకోవాలని చెప్పి కోరుకున్నారు. అలాగే వారు అన్న విధంగా కూడా కమిటీలు కూడా వేశారు. అయితే కమిటీలు వేసి షీలాబేలి కమిటీ ఇటువంటి కమిటీలు వేసి వాళ్ళ రికమెండేషన్ ఇచ్చినప్పటికీ వాళ్ళు ఒప్పుకోవట్లేదు, కొన్ని వాళ్ళు వీళ్ళు ఒప్పుకోవట్లేదు. ఈ రెండు అంశాలు సుప్రీంకోర్టులో ఉన్నాయి. సో అంతేగాని ఇక్కడ ఏదో కేంద్ర ప్రభుత్వం అక్కడ ఏదో చిట్టు చిట్టుమంట మీద చలి కాల్చుకునే ఉద్దేశం వారికి లేదు. అలాగే ఇందాక చెప్పాను, విద్యుత్ విషయంలో వాడుకున్న విషయంలో ఇవ్వమని కూడా కేంద్ర ప్రభుత్వం చెప్పింది. ఒక అడుగు ముందుకు వేసి లెటర్ కూడా రాసేసింది, మీరు అది ఇవ్వాల్సిందే అన్నారు. వాళ్ళు దాన్ని పెట్టుకుని హైకోర్టుకి వెళ్ళి మళ్ళీ ఆపించుకు స్టే తెచ్చుకున్నారు. సో ఇలాగా ఈ రాజకీయంగా ఈ అంశాన్ని వాడుకునే ప్రయత్నం అయితే గత ప్రభుత్వ జగన్మోహన్ రెడ్డి గారు, కేసీఆర్ గారు అన్ని విషయాలు కలిసి ఉంటారు. ఇది వాళ్ళ ఎంపీ రఘురామరాజు గారిని అరెస్ట్ చేసి తీసుకురావడంలో సయోధ్యగా ఉంటారు, కానీ విభజన అంశాల్లో ఏ ఒక్క అంశాన్ని పరిష్కరించుకోవడం మాత్రం సయోధ్యగా ఉండరు. సో అటువంటి ఆ కప్పదాటు ధోరణి వ్యవహరించారు. వాళ్ళకి కావాల్సిన విషయంలో సయోధ్య ఉంటది, మిగతా విషయంలో కాదు. మేము అందరికన్నా సయోధ్యగా ఉంటామని నమ్మబలికి ఎలక్షన్ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు తర్వాత తర్వాత కావచ్చు, ఇలాగా ఉన్నటువంటి వ్యక్తులు చేసింది ఏం లేదు. సో అందుకని ఇప్పుడు కూడా అదే సానుకూల వాతావరణంలో ఇది జరగవలసిన అవసరం ఉంది. దీన్ని ఏ రకమైనటువంటి ఆ రూల్స్ రెగ్యులేషన్స్ లేకపోతే ఏదైనా బలవంతంగా ఏదైనా చేసినా, ఇప్పుడు వాళ్ళ చేతుల్లో ఆస్తులు ఉన్నాయి సార్, తెలంగాణ చేతిలో ఆస్తులు కానీ డబ్బులు కానీ అక్కడ ఉన్నాయి. అక్కడ నుంచి ఏ రకంగా మిలిటరీని కానీ ఏదైనా పంపించేసి తీసుకొస్తావా? అది అది సాధ్యం కాదు కదా. మ్యూచువల్ అగ్రిమెంట్ ద్వారానే జరగాలి. ఆ మ్యూచువల్ అగ్రిమెంట్ సుఖ వాతావరణంలో జరగాలి. అక్కడ ఉంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, వాళ్ళు ఏ రకంగా బీజేపీకి సహకరించడం మనకు తెలుసు. సో వారు సహకరించేది చంద్రబాబు నాయుడు గారికి సహకరిస్తారు. సో ఈ రకమైనటువంటి ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇరు రాష్ట్ర ముఖ్యమంత్రులు సయోధ్యగా కూర్చుని మాట్లాడుకునే పాత్ర ఎక్కువ ఉంటుంది. కేంద్రం వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా సరే కేంద్రం దాన్ని ఆమోదిస్తే అవసరమైన సహకారం చేస్తారు. కాకపోతే అక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రాహుల్ గాంధీ గారి వ్యవహారం మనం చూస్తున్నాం. నిన్న కూడా పార్లమెంట్ ఏ రకమైన జరిగింది మనం చూస్తున్నాం, వాళ్ళ వ్యవహారం మనం చూస్తున్నాం. ఆ కూటమి ఏ విధంగా సహకరించరు, దీన్ని ఏ రకంగా రాజకీయం చేయాలని చూస్తారు. సో అందుకనే కేంద్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ అయితే ఇంకో రకమైన సమస్య పెరుగుతేమో, ఒక రకంగా చంద్రబాబు నాయుడు గారే వెళ్ళి మాట్లాడి సమస్యను పరిష్కరించుకుంటాం బాగుంటుంది ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో రాజకీయంగా అని నేనైతే ఆ వ్యక్తం చేస్తాను. అయితే సుప్రీంకోర్టులో కూడా ఉంది కాబట్టి సుప్రీంకోర్టు మార్గదర్శకాలు కూడా మనం వెయిట్ చేయవలసిన అవసరం ఉంది.
ఒక ఒక పాయింట్. ఒక